అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అభ్యర్థుల జాబితా లిస్టు కూడా రావడం జరిగిందండి. ఎంపీ ఎమ్మెల్యేల స్థానాలకు సంబంధించి 24 ఎంపీ స్థానాలకు, 175 ఎమ్మెల్యే స్థానాలకు గాను అభ్యర్థులను ప్రకటించడం జరిగిందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం వైసీపీ తరపు నుంచి. ముందుగా ఒకసారి ఏపీలో ఎలక్షన్ షెడ్యూల్ అయితే గమనించినట్లయితే నోటిఫికేషన్ విడుదల ఏప్రిల్ 18 అయితే రిలీజ్ చేస్తారండి. నామినేషన్లకు చివరి తేదీ ఏప్రిల్ 25, నామినేషన్ల స్క్రూటినీ ఏప్రిల్ 26, నామినేషన్ల విత్డ్రాకు అవకాశం ఏప్రిల్ 29, ఎన్నికల తేదీ మే 13. అంటే మే 13న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ అయితే జరుగుతుంది. ఎన్నికల కౌంటింగ్ అండ్ రిజల్ట్స్ ప్రకటన జూన్ 4. సో కాబట్టి ఇంకా 2 మంత్స్ మొత్తం టైం అయితే కేటాయించడం జరిగిందండి. సో ఎగ్జాక్ట్లీ 2 మంత్స్ తర్వాత మే 13న ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తారు. సో ఎన్నికల కౌంటింగ్ అయితే జూన్ 4, ఫలితాలు ఆ రోజైతే రివీల్ చేస్తారు. వైఎస్ఆర్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల కోసం అభ్యర్థుల జాబితాను ప్రకటించింది వైఎస్ఆర్సీపీ. శనివారం ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వేదికగా పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పక్షంలో ప్రకటన అయితే వెలువడింది. 175 మంది ఎమ్మెల్యేలు, 24 ఎంపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. అనకాపల్లి లోక్సభకు మాత్రం అభ్యర్థిని ప్రకటించలేదు. మొత్తం అభ్యర్థుల్లో 50% అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే ఉండడం గమనార్హం. 24 ఎంపీ స్థానాల్లో బీసీలకు 11 ఎంపీ, ఓసీ 9, ఎస్సీలకు 4 ఎంపీ స్థానాలను, ఎస్టీలకు 1 ఎంపీ సీట్లు ప్రకటించారు. మొత్తంగా గతంలో కంటే ఎక్కువ సీట్లు ఇచ్చినట్లు ధర్మాన ప్రకటించారు. 2019లో బీసీలకు 41, ఇప్పుడు 48 స్థానాలు. 2019లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 86 స్థానాలు ఇవ్వగా ఇప్పుడు ఈసారి 100 స్థానాలు ఇచ్చినట్లు వెల్లడించారు. మొత్తంగా ఎంపీ ఎమ్మెల్యేల సీట్లు 200లో ఎస్సీలకు 33 స్థానాలు ఇచ్చారండి. సామాజిక సమీకరణాలు, సర్వేల ఆధారంగా సేకరించిన అభ్యర్థుల గెలుపోటములను ప్రామాణికంగా తీసుకుని అభ్యర్థులను ఎంపిక చేసినట్లు ప్రకటించింది పార్టీ అధిష్టానం. 175 అసెంబ్లీ సీట్లు, 25 పార్లమెంటు స్థానాలు గెలవడమే లక్ష్యంగా why not 175 నినాదంతో ఈ ఎన్నికలకు వెళుతున్నట్లు ఈ సందర్భంగా పార్టీ ప్రకటించింది. ఎంపీ స్థానం శ్రీకాకుళం పేరాడ తిలక్, విజయనగరం బెల్లాన చంద్రశేఖర్, విశాఖపట్నం బొత్స ఝాన్సీ లక్ష్మి, అరకు చెట్టి తనూజారాణి, కాకినాడ చలమలశెట్టి సునీల్, అమలాపురం రాపాక వరప్రసాద్, రాజమండ్రి గూడూరు శ్రీనివాసులు, నరసాపురం గూడూరు ఉమా బాల, ఏలూరు కారుమూరు సునీల్ కుమార్, మచిలీపట్నం డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు గారు, అలాగే విజయవాడ కేశినేని శ్రీనివాసరావు, గుంటూరు కిలారి వెంకట రోశయ్య, నరసరావుపేట డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్, బాపట్ల నందిగం సురేష్ బాబు, Ongole Chevireddy Bhaskar Reddy, Nellore Venumamba Vijayasai Reddy, Tirupati Maddila Gurumurthy, Chittoor N Reddappa, Rajampet Peddireddy Venkat Mithun Reddy, Kadapa YS Avinash Reddy, Kurnool BY Ramaiah, Nandyal Pocha Brahmananda Reddy, Hindupur Joladarasi Shantha, Anantapuram Malagandla Shankara Narayana. So ఇవన్నీ కూడా ఎంపీ స్థానాలకు సంబంధించి 24 సీట్లు అయితే ప్రకటించడం జరిగిందండి. అనకాపల్లి సంబంధించి ఎంపీ సీట్ అయితే ఇంకా ప్రకటించలేదు. ఇక అసెంబ్లీ స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్ అభ్యర్థులు మొత్తం 175 స్థానాలకు గాను 175 మంది అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు రాయలసీమ 4 జిల్లాలు, మొత్తం ఈ 13 జిల్లాల అభ్యర్థుల్ని 175 స్థానాలుగా విడగొట్టి వీరందరికీ కూడా సీట్లు కేటాయించడం జరిగింది. సో మీ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎవరు పోటీ చేస్తున్నారో వైఎస్ఆర్సీపీ తరఫున ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ గమనించండి. సో రాబోయే ఎన్నికలకు సంబంధించి వైసీపీ ఈ అభ్యర్థుల జాబితాలను అయితే ప్రకటించడం జరిగిందండి. సో మనకి మే 13న ఎలక్షన్ అయితే పోలింగ్ జరుగుతుంది. జూన్ 4న పోలింగ్ ఫలితాలు అయితే రిలీజ్ అవ్వబోతున్నాయండి. సో ఇదండి ఈ 175 స్థానాలకి సంబంధించి వచ్చిన update. For more update subscribe to our channel.